ఆ బంగారు మాటల్లో నుంచి మనము ఆరవ మాట ఇప్పుడు ధ్యానించుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమ కలిగిన ప్రభువా, కృప కలిగిన తండ్రి, మీకు స్తోత్రములు. నిన్ను మించిన ప్రేమ ఈ లోకంలో మాకు ఎవరు చూపిస్తారు ప్రభువా, మీకు స్తోత్రములు. అయ్యా, ఈ నీ ఆరవ మాటను మేము ధ్యానించుకొని చుండగా నా హృదయముతోనూ ఇక్కడ అందరి హృదయములతోనూ మీరే మాట్లాడి మనుషుల మాటలను మీరు కొట్టివేసి ప్రభువా దేవా నీ ఆత్మ సహాయమును మాకు అందించమని వేడుకుంటూ మా ప్రభును ప్రేక్షకుడైన యేసుక్రీస్తు నామములో మధ్యాహ్నకాల సమయంలో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇందాక మనము వచనము చెప్పుకున్నాం. ప్రభు ఏం చెప్పారంటే, ఆ చిరకపుచ్చుకొని సమాప్తమైనది అని చెప్పి తల వంచి తన ఆత్మను అప్పగించిన వారై ఉన్నారు. మనం వర్సెస్ అన్ని చూసుకున్నట్లు మరి ఇచ్చిన 10 నిమిషాల్లో మరి మనకు కంప్లీట్ అవ్వకపోవచ్చమ్మా. సమాప్తమైనదని చిన్న వర్డ్ అయినా దాని అర్థం అనేది చాలా ఎక్కువ ఉంటది. అయినా 10 నిమిషాల్లో మనం ముగించుకోవడానికి చూద్దాము. మరి వచ్చినప్పుడు అందరూ యాక్టివ్గా ఉన్నారు. మరి ఇప్పుడేమో వచనాలు చదవడానికి కూడా చాలా టైం అవుతుంది, గ్యాప్ వస్తుంది. ఇంకొక 10 నిమిషములు మన కొరకు తన ప్రాణం పెట్టిన యేసు ప్రభు వారి 2 మాటలు మనం ధ్యానించుకుంటకు ఒక్క 10 నిమిషములు మనము ఓపిక చేసుకొని ఉందాము. మరి విమోచకుడైన యేసు ప్రభు వారు విజయానంద రూపములో, అంటే ఈ మాటలో అంట ఆయన విజయము మరియు ఆనందం, విజయానంద రూపములో ప్రభువు ఈ మాట పలికారంట. మరి సిలువలో ఆయన అంత శ్రమలో ఉన్నప్పుడు కూడా అక్కడ చూచిన వారికంట ఆయన ముఖములో 10,000 దీపముల కాంతి ఆయనకు కనబడిందంట. అంత విజయముతో ఆయన ఈ కేక వేశారంట సిలువలో. మరి ఆది అందు మరి దేవుడు మానవుని తన మహిమ రూపంలో కలుగజేసి తన ఆత్మనిచ్చి మరి తన యొక్క సహవాసములో దేవుడు మానవుని నిర్మించుకొనిన వారై ఉన్నారు. అయితే దేవుడు ఆ మహిమ కలిగిన ఏదెను తోటలో మరి మానవుని పెట్టినప్పుడు, మరి మానవునికి సమస్తము కూడా ఆయనకు అప్పగించినప్పుడు దేవుని సహవాసంలో ఆ మహిమ సహవాసమును చూచి ఎవరు ఓర్చలేకపోయారంట? సాతానుగాడు ఓర్చలేకపోయాడు. అందువలన మానవుని ఆ మహిమ నుంచి పోగొట్టడానికి ఆయన ఏం చేశారు? మానవుడు పాపంలో పడిపోయేలాగా సాతాను చేసినట్లు ఉన్నాడు. ఈ పాపంలో పడినప్పుడు సాతాను అనుకున్నాడు, మరి మనిషి దేవునితో ఉన్న మహిమ సహవాసమును ఆయన కోల్పోయాడు గనుక మరి సాతాను అనుకున్నాడు నేనే గెలిచాను అని సాతాను అనుకున్నాడు. అయితే సిలువలో తన యాగము చేయుట ద్వారా అంట దేవుడు యేసు ప్రభువారు మానవునికి దేవునితో కలిగిన ఆ మహిమ ఆత్మను, మహిమ సహవాసమును, మహిమ కలిగిన స్థితిని మరలా యేసు ప్రభు వారు మానవునికి అందించినట్లుగా మనము చూస్తున్నాం. ఈ మాటతో అంట ప్రభు వారు సాతానుతోనూ అంధకార శక్తులతోనూ ఒక గొప్ప యుద్ధమును ఆయన గెలిచివేసి నేనే గెలిచాను అని విజయానంద రూపములో అంట ప్రభువు ఈ మాట పలుకుతున్నారు. మరి ప్రభువు I am finished అంటే నా పని అయిపోయింది, నేను ముగిసిపోయాను అని అనలేదు. ప్రభువు ఏమన్నారంటే it is finished అంటే సమాప్తమైనది, పని ముగించబడినది అన్నారు. మరి ఈ ఏమి సమాప్తమైనవి, ఈ సిలువలో ఏమి సమాప్తమైనవి అని మనం చూస్తే మొదటి యోహాను 3వ అధ్యాయము 4-5వ వచనం. మొదటి యోహాను 3వ అధ్యాయము 5వ వచనం.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియును.
పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మనకు తెలుసు. ఫస్ట్ సిలువలో ఏమి సమాప్తమైనది అంటే పాపములు అనేవి సమాప్తమైనవి. అందుకే లోక పాపములను ఏకముగాని పైకి వేసి కొంటివా అంటే లోక పాపములన్నీ కూడా ఆయన వేసుకొని, శ్రమలు, వ్యాధులు, ఇబ్బందులు, నష్టములు అన్నీ కూడా ఆయన వేసుకొని పాపములకు ఆయన సిలువలో సమాప్తం పలికినట్లుగా చూస్తున్నాం. రెండవది కనుక చూస్తే బలులను, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 7వ వచనంలో కనుక చూస్తే బలులను ఆయన సమాప్తం చేసినట్లు అక్కడ ఏముంటదంటే ప్రధాన యాజకుడు సంవత్సరమునకు ఒకసారి గొర్రెల రక్తమును, కోడెల రక్తమును, ఎడ్ల రక్తమును కానీ తీసుకొని సంవత్సరమునకు ఒకసారి రెండవ గుడారములోని కంటే అతి పరిశుద్ధ స్థలంలోనికి ఆయన ప్రవేశిస్తారంట.
సంవత్సరం
ఇది తన పాపముల కొరకును తన ప్రజల యొక్క అజ్ఞాన కృతముల కొరకును ఇదంతా కూడా ఆయన ఒక బలిగా అర్పిస్తారంట. అయితే అదే అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 12వ వచనంలో గనక చూస్తే మనకు సరిపోయిన మన ప్రధాన యాజకుడు మన యేసు ప్రభు వారు తన సొంత రక్తము చేత ఒకసారే మానవులందరికీ కూడా పాప క్షమాపణ పొందుట నిమిత్తము ఒకసారే పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి తన యందు పరిశుద్ధపరచబడిన వారందరినీ కూడా ఎప్పటి వరకు అంటే సదాకాలము వరకు, ఎప్పటి వరకు అమ్మా? సదాకాలము వరకు ఆయన సంపూర్ణంగా చేసినట్లు మనము మనల్ని సంపూర్ణులుగా చేసినట్లు మనం చూస్తున్నాం. అంటే రెండవది బలులకు సమాప్తమైనది. మూడవది కనుక చూస్తే మరణము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 54వ వచనంలో కనుక చూస్తే మొదటి కొరింథీ 15:54.
ఈ క్షణమే
అక్షయతను ధరించుకున్నప్పుడు ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమును మరణమును మృంగివేయబడింది.
చాలమ్మా. క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు ఏం మృంగివేయబడిందంట?
మరణము
మరణం అనేది మృంగివేయబడింది. అందుకే ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మృత్యువా నీ విజయమెక్కడా, సిలువయందు నీ ముల్లు పెరిగివేయబడినది, విజయమందు మరణము మృంగివేయబడినది, సిలువయందు నీ ముల్లు పెరిగివేయబడినది, విజయమందు మరణము మృంగివేయబడినది, రక్తం జయం యేసు రక్తం జయం అని మనము పాడుకుంటాం. మరణానికంట ఇక్కడ సమాప్తం చేసిన వారై ఉన్నారు. మరణమునకి ఇంకా మన మీద అధికారం లేదు. ఏ మరణం అంటే ప్రభువారు చెప్పినది ఆత్మీయ మరణం. ఎప్పుడైతే మనము దేవునిలో 2 సార్లు మనము జన్మిస్తామో మనకి ఫిజికల్ డెత్ అంటే మన శరీరానికి ఒకటే మరణం ఉంటది, కానీ మన ఆత్మకు మరణం లేదంటే if you are born twice you will die once, if you are born once you will die twice. ఇది అర్థమైన వారు తర్వాత మీరు ధ్యానం చేసుకుని మీకు అర్థమవుద్ది. నాలుగవదిగా చూస్తే రక్షణ ప్రణాళికను మనకందరికీ తెలిసిన వచనం యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో గనుక చూస్తే మనందరి ఎడల రక్షణ సంకల్పమును ఆయన తన కుమారుని ద్వారా నెరవేర్చినట్లు చూస్తున్నాం. ఐదవదిగా చూస్తే ఆయన నెరవేర్చినది సాతాను యొక్క శిరస్సునంట ఆయన ఇందాక చెప్పాను చితకగొట్టేశారంట. ఆయన ఈ మాట చెప్పినప్పుడు ఒక పెద్ద సుత్తి పట్టుకొని సాతాను గాడి తల మీద కొడితే తల ఎట్లాగా చితుకుపోతుందో అటువంటి సాతాను యొక్క సంహారమును ఆయన సిలువలో ఆయన పూర్తి చేసినట్లు మనం చూస్తున్నాం. మొదటి యోహాను 3వ అధ్యాయము 8వ వచనంలో గనుక చూస్తే అపవాది అనగా క్రింద సాతాను యొక్క క్రియలను లయపరచుటకు యేసు ప్రభువారు భూమి మీదకి మనుష్య కుమారుడుగా ఆయన ప్రత్యక్షమాయను అని మనం చూస్తామంటే సాతాను యొక్క శిరస్సును చితిక కొట్టడం కూడా ఆయన సిలువలో సమాప్తం చేసినట్లు చూస్తున్నాం. ఆరవదిగా చూస్తే ధర్మశాస్త్రము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనంలో గనుక చూస్తే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి నెరవేర్చబడవలనని దేవుడు తన కుమారుని మనుష్య కుమారునిగా పాప శరీరాకారముతో ఆయన కిందకి తీసుకువచ్చి మన పాపమంతటికి కావలసిన శిక్షను ఆయన సిలువ మీద వేసి మరి ధర్మశాస్త్రమందు నీతి మనయందు ఆయన నెరవేర్చిన దేవుడై ఉన్నారు. ఏమేం చూసామమ్మా? మొదటిది ఏం సమాప్తమైంది సిలువలో? వెరీ గుడ్, పాపములు. రెండవది బలులను. మూడవది పాట కూడా పాడాం మనం ఇప్పుడే. మరణము, మరణము సమాప్తమైనది. నాలుగవది మానవుడు వెల ఆయనకు కలిగిన రక్షణ సంకల్పం. ఐదవది ధర్మశాస్త్రము. ఆరవది సాతాను యొక్క శిరస్సు చితకగొట్టుట. ఏడవదిగా చూస్తే ప్రవచనములు. ఆదికాండం మొదలుకొని ప్రభు వచ్చే వరకు కూడా ఉన్న ప్రవచనములన్నిటినీ మొదటిగా ఇచ్చిన ప్రవచనం ఏది అంటే, అది నిన్ను అంటే స్త్రీ యొక్క సంతానము నీ తలను చితకగొడతది అని ఎప్పుడైతే ఏదెను వనములో ప్రభు వారు ప్రవచనం చేశారో ఆ ప్రవచనములన్నీ కూడా దేవుడు సిలువలో సమాప్తమైనది అని పలుకుట ద్వారా వీటన్నిటికి కూడా ఆయన సమాప్తం పలికినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభు వారు అన్నీ చేసంట యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే, యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం,
చేయుటకు నీవు నాకిచ్చిన పని
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచాను.
నేను సంపూర్ణముగా భూమి మీద నిన్ను
బా, ఎంత గొప్ప మాట అండి. ఆ మాట గనక మనమందరం కూడా ఎప్పుడొకప్పుడు వెళ్ళవలసిన వారమే. ఈ మాటలు చేయుటకు దేవా నీవు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి నిన్ను భూమి మీద మహిమపరిచాను ప్రభువా అని చెప్పగలిగిన మాట కంటే ఇంకోటి ఉందా? ఆయన ఈ మాట చెప్పి మరి మన అయ్యగారు దేవదాస్ అయ్యగారు మనకి 7 లోకాలు ఉంటాయని చెప్పారు. ఏంటమ్మా? మొదటిది దేవలోకము, దేవదూత లోకము, మోక్షలోకము. మోక్షలోకంలో ఎన్ని భాగాలు ఉంటాయి? రక్షితుల మోక్షము, పరదైసు, నూతన యెరూషలేము. దాని కింద ఏముంటది? పాతాళము. పాతాళంలో కూడా 3 భాగములు ఏంటి? హెడెస్సు, మట్టులేని గొయ్య, నరకము. ప్రభువారు శిలువ మరణం ముందు ఈ పరదైసు ఎక్కడుందయ్యా అంటే ఈ పాతాళంలోనే ఉంది. సాతాను గాడు జన్మ మరణము, జన్మ పాపము, కర్మ పాపము, వీటన్నిటి వలన ఏంటంటే పరదైసుని పాతాళంలోనే అతను బంధించిన వాడై ఉన్నాడు. ప్రభువారు అందుకే ఇతనితో యుద్ధం చేయడానికి ఆ పాతాళంలోనికి మన వ్యాధులు, మన పాపములు అన్నీ కూడా ప్రభు వారిని పాతాళంలోకి నెట్టివేసినప్పుడు ప్రభు అంట కిందకెళ్ళి ఆ మంటల వేడిమికి తట్టుకోలేక నేను దప్పుకొనుచున్నాను అన్నారు. ప్రభు వారు మరి ఈ దెయ్యములు, అంధకార శక్తులు ఏమనుకున్నాయంటే ప్రభు ఈ చెరను తీసుకెళ్ళడానికి మరి మన భక్తులందరూ, పాత నిబంధన భక్తులందరూ ఈ పరదైసులోనే ఉన్నారు కనుక ప్రభు వారు వస్తారు, ప్రభు వారిని నేను లాగేసుకుంటాను అని సాతాను అంధకార శక్తులు అన్నీ కూడా ప్రభు వారు పాతాళంలోకి వెళ్ళినప్పుడు యుద్ధం చేస్తే ప్రభు గారి ఆత్మశక్తి ముందు మనుష్య కుమారుడుగా ఆయన భరిస్తున్న ఈ శ్రమంతటి ముందు కూడా అవి ఏవి కూడా ప్రభువుని ఏమి చేయలేకపోయినాయి అంట. ఒక గొప్ప యుద్ధాన్ని ప్రభు వారు అక్కడ చేసి చెరను చెరగా పాతాళం నుండి ఆయన తీసుకువెళ్ళి మోక్షలోకంలో మనం పెట్టినట్లు చూస్తున్నాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బీరువాలోని వస్తువులు మనకు కావాలమ్మా. ప్రభువారు ఏం చేశారంటే బీరువాని ఓపెన్ చేయడం ఏంటి, బీరువాని బీరువాగా తెచ్చేశారనమాట. అట్లాగా చెరను చెరగా ఆయన తీసుకువెళ్ళి మోక్షలోకంలో పెట్టినట్లు మనము చూస్తున్నాం. మరి ప్రభువారు మనందరి కొరకు కూడా ఇంత గొప్ప శ్రమను అనుభవించి మన కోసం ఇదంతా కూడా చేశారు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని మీ అందరికీ తెలుసు కదమ్మా. ఫస్ట్ టైం ఆయన తన పాదమును మూన్ మీద, చంద్రమండలం మీద పెట్టిన వారై ఉన్నారు. మరి ఆయన ఫస్ట్ అది చేసినప్పుడు అంట అందరూ అడిగారంట, పత్రికా విలేకరులు వచ్చి, మీరు పెద్ద గొప్ప వింత చేశారు, అబ్బా ఏం వింత చేశారు, మీరు వెళ్ళి మీ పాదమును మూన్ మీద మీరు చంద్రమండలంలో మీరు పెట్టారు అని చెప్పినప్పుడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అన్నారంట, ఆయన ఒక పెద్ద మేధావి, పెద్ద సైంటిస్ట్, ఫస్ట్ టైం స్పేస్లోకి వెళ్ళగలిగారంటే ఎంత జ్ఞానవంతుడో మీరు అర్థం చేసుకోండి. నేను నా పాదం మూన్ మీద పెట్టడం గొప్ప కాదు, కానీ సమీపింపరాని తేజస్సుతో కోట్లాది కోట్ల దేవదూతలతో నిత్యము పరిశుద్ధుడు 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 అని కొనియాడింపబడుతున్న ఆ ప్రభువు దేవదూతలు ఆయన మహిమ చూడలేక రెండు రెక్కలతో తన మొహమును కప్పుకొని ఆ దేవదూతలతో పొగడబడుతున్న ప్రభువు తన మహిమనంతా తగ్గించేసుకొని ఒక తుచ్చ మానవుని రూపములో మరియమ్మ గర్భంలోనికి వచ్చేసాడే ఒక పిండంలాగా. అది ఎంత గొప్పది. ప్రభువారు ఆ దేవుడు సింహాసనం మీద ఉండాల్సిన ఆ దేవుడు మరి భూమి మీద పాదమును పెట్టాడే, అది ఎంత గొప్ప వింత. ఆ వింత ముందు నేను చేసిన వింత చాలా చిన్నది అని ప్రభు అని నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు ఒక సైంటిస్ట్ చెప్పారు. అలాగే ప్రభు వారు పుట్టినది మొదలుకొని పశువుల తొట్టి నుండి ఆయన చనిపోయే వరకు కూడా ఎప్పుడు తన తండ్రి మిషనేనండి. అందుకే మనం చూస్తాం, ఇందాక అయ్యగారు చెప్పారు, సమరయ స్త్రీతో ప్రభు మాట్లాడుతున్నప్పుడు ఏమన్నారంటే, ఆహారం శిష్యులు వచ్చి బోధకుడా నీ కొరకు ఆహారం మేము తెచ్చామంటే, నా తండ్రి చిత్తము నెరవేర్చుటయు దాన్ని సంపూర్ణంగా తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ఎప్పుడు పుట్టినది మొదలుకొని 12 సంవత్సరములప్పుడు ఆయన యెరూషలేములో ఆయన తప్పిపోయినప్పుడు వారి కుమారులు అడుగుతారు, మరి తల్లిదండ్రులు అడుగుతారు, ఏయ్యా మా గురించి మీకు చింత లేదా అంటే, మీరే నన్ను వెతుకుచున్నారు, నన్ను పంపిన నా తండ్రి వాని చిత్తము నెరవేర్చుట ఎందే నేను ఉన్నాను, నేను ఆయన చిత్తాన్ని నెరవేర్చుట ఆ పనిలో ఉండాలని మీరు ఎరుగరా అని ప్రభువారు చెప్పారు. మనందరి కోసము ఆయనకి కిరీటం కావాలా, నీకు క్రౌన్ కావాలా, లేదా ఒక క్రాస్ సిలువ కావాలా అంటే ఆయన నాకు సిలువే కావాలి, నేను రక్షణ సంకల్పాన్ని నా తండ్రి నాకు చెప్పిన ఆ పనిని నేను నెరవేర్చడానికి నాకు సిలువే కావాలి అని ప్రభువారు చెప్పారు. నేను ఇప్పుడు ఈ దినమున మనము, నేను కూడానండి, నేను మనందరము ఒక 2 తీర్మానాలు చేసుకుందాం. మనం కూడా ప్రభు ఏదో ఒక దినమున మనల్ని పిలుస్తారు. ఆ పిలిచినప్పుడు మనము, దేవా నా శక్తి వంచన లేకుండా నేను నీ పని చేశానయ్యా, నా శక్తి వంచన లేకుండా నీవు చెప్పిన పనిని నేను సమస్తమును కూడా నేను నెరవేర్చానయ్యా. ఆయన ఎటువంటి స్థితిలో చేశారంటే, ఎప్పుడు శాస్త్రులు పరిసయ్యులు చీటింపోటి మాటలతో ఏదో ఒక తప్పు చూడాలని చూసేవారే. కుటుంబంలో వారు ఆయన్ని దేవుడని ఎప్పుడు నమ్మలేదు. వారు ఆయన మానవుడే, ఈయన ఈ పని చేసే కార్పెంటర్ యొక్క కొడుకే అని వారు అనుకున్నారు. మరి శిలువ మీద ఎక్కినప్పుడు కూడా ఇంతమంది ఒక్కరు కూడా ఆయన నీవు దేవుడివే అయితే దిగిరా, నీవు దయ్యములకు అధిపతి అయిన బయల్జెబూల్ వల్ల నువ్వు దయ్యాల్ని వెళ్ళగొడుతున్నావని అన్నవారే కానీ ఆయన శ్రమను కానీ, మానవుడిగా ఆయన చేసిన శ్రమను కానీ ఆయన అదంతా ఎందుకు అంటే ఆయన సిలువ కావాలి అని ఎందుకు కోరుకున్నారంటే, నాకు నువ్వు కావాలి దేవా, నాకు నువ్వు కావాలి అని మనం ఒక దినమున కోరుకుంటామని ఆయన చేశారు కనుక మరణం వరకు కూడా ఆయన నీ పని నేను చేస్తాను దేవా అని ఒక తీర్మానం చేసుకోవాలి. రెండవది ఏంటంటే, ఇన్ని శ్రమలు ఆయన మన కొరకు భరించారు కనుక మనము కూడా ఒక దినమున వెళ్ళినప్పుడు స్టెఫెన్ గారు ఏం చేశారండి? స్టెఫెన్ గారు ఏమంటారు? సాక్షి హతసాక్షి అయినప్పుడు దేవా నా ఆత్మను నీవు తీసుకో, అటువంటి మాట మనం చెప్పగలిగే వారంగా ఉండాలి అని. ఈ లోకంలో మనం పెయిన్ ఎప్పుడు కోరుకోమండి. ఒక్క శ్రమ, చిన్న శ్రమ వస్తే దేవా నాకు ఎందుకు ఈ శ్రమ వచ్చేసింది, దేవా నేను నీ మాటల్లో నేను లేనా, నేను నీ మార్గంలో లేనా అని అనుకుంటాం. చిన్న ఫిజికల్ శ్రమ, ఇంటిలో ఎవరైనా ఒక మాట బయట వారు కానీ ఏం ఆలోచిస్తామో, వాక్యంలో మనం వింటూనే ఉంటాము. మరి ఈ మాట నన్ను వాళ్ళు అన్నారు, మా ఇంట్లో వాళ్ళు అన్నారని ఆలోచిస్తూ ఉంటాం. ప్రభువు నీ కొరకు నా కొరకు ఇవన్నీ కూడా అనుభవించిన దేవుడై ఉన్నాడు. మరి సిజేరియన్ అయ్యాక థర్డ్ డే అప్పుడు ఇంత డాక్టర్ని అయ్యుండి నేను, నాకు 5th month పాప ఉందండి. చాలా పెయిన్ నేను భరించలేక పెయిన్ కిల్లర్స్ తీసుకుని నాకు నిద్ర పట్టేది కాదు పెయిన్కి. మనందరికీ ఇది అయ్యిందే. పెయిన్కి థర్డ్ డే నేను కొంచెం ఎనస్థీషియా అంటే ఆ సెడేషన్ నేను తీసుకొని నిద్రపోయాను అనమాట. నిద్ర పట్టట్లేదు పెయిన్ తగ్గించుకోవడానికి అని. ప్రభువు సిలువలో మన కోసం భరించినందుకు ఒక ఎనస్థీషియా లేదండి, ఒక పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసుకోలేదు, ఒక పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ కూడా వేసుకోలేదు. ఆ శ్రమను మనం అనుభవించినప్పుడు ఆయన ఆ శిలువ మీద శరీరము నాగలి చాలగా దున్నబడి మరి అంత ఎండతో దప్పికొనుచున్నానన్నా కూడా మంచి వాటర్ ఇవ్వగా అంత శ్రమను ఎందుకు భరించారంటే నీ కోసం, మన కోసం, మనందరి కోసం. మనము కూడా ఆయన కొరకు ఈ లోకంలో శ్రమలు అనుభవించే వారుగా, పెయిన్ అనుభవించి మరి ఆయన్ని మనం మహిమపరిచే వారంగా ఉండాలని కోరుకుంటూ చిన్న ప్రార్థన అండి. ప్రేమ కలిగిన ప్రభువా, కృప కలిగిన తండ్రి, మీకు స్తోత్రములు. ప్రభువా, చెప్పబడిన మాట
నా హృదయంలోనూ మా అందరి హృదయంలోనూ ప్రభువా తండ్రి నీవే నెరవేర్చవలసినదిగా వేడుకుంటూ ప్రభువును ప్రేక్షకుడైన యేసుక్రీస్తు నామములో మధ్యాహ్న కాలం బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి.